Hi viewers, welcome to Suman TV. నేను మీ యాంకర్ తేజు. ఇవాళ మరొక సరికొత్త ప్రాజెక్ట్తో మీ ముందుకు నేను వచ్చేసాను. ప్రెజెంట్ మనం నారాయణఖేడ్లోని Muttapur లో ఉన్నాము. సో ఈ ప్రాజెక్ట్ విశేషాలు తెలుసుకుందామంటే, సో మొత్తం ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ 300 acresలో బిల్టప్ అయింది. అండ్ అలానే మనకి ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్కి వచ్చేసరికి కాస్టింగ్, ప్రైజింగ్ గురించి మనం చెప్పాలంటే, సో ప్రెసెంట్ 5599 rupees per square yard నడుస్తుంది. కానీ ఇప్పుడైతే మనకి డిస్కౌంట్ ప్రైస్ మీద జస్ట్ 4499 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్లో ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ బెస్ట్ డిస్కౌంట్ ఆఫర్లో మీరు కొనుగోలు చేయాలనుకుంటే త్వరపడండి. అండ్ మనం ఈ చుట్టుపక్కల ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే, ఏషియాలోని లార్జెస్ట్ నిమ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది just 16 kilometers away from this project అనేది ఉంది. సో ఈ నిమ్స్ వల్ల దగ్గర దగ్గర 6.5 lakhs వరకు మందికి ఎంప్లాయ్మెంట్ అనేది కూడా దొరికే అవకాశం ఉంది. ఎలా అంటే, సో నిమ్స్ ప్రాజెక్ట్ విభాగంలో మనకి చాలా పెద్ద పెద్ద కంపెనీస్ కొన్ని కోట్ల పెట్టుబడితో దీని దగ్గర చాలా సమీపంలోనే ఉన్నాయి. సో వీటి డీటెయిల్స్లోకి వెళ్ళేసరికి రాజేష్ ఎక్స్పోర్ట్స్ అనేది ఫార్చ్యూన్ 500 కంపెనీస్లోనే వన్ ఆఫ్ the companies. ఇది మనకి 24 crore rupees ఇన్వెస్ట్మెంట్తో దీని దగ్గరలో సమీపంలోనే ఉంది. దీనివల్ల చాలా మందికి ఎంప్లాయ్మెంట్ దొరికే అవకాశం ఉంది. అండ్ అలానే ట్రైటాన్ కంపెనీ, సో ఈ కంపెనీ దగ్గర దగ్గర 2100 crore rupees ఇన్వెస్ట్మెంట్తో ఇక్కడికి వచ్చేసింది. అండ్ అలానే మరెన్నో companies, electric bike related one Moto company కూడా ఆల్మోస్ట్ క్రోర్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్తో దీనికి చేరువలో ఉంది. ఆటోలైట్ కంపెనీ కూడా మల్టిపుల్ క్రోర్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్తో దీని దగ్గరలో ఉంది. అండ్ ఎంఆర్ఎఫ్ టైర్స్ కూడా దగ్గర దగ్గర 1000 crores పెట్టుబడితో ఇక్కడ జరుగుతోంది. సో వీటి వల్ల, ఇన్ని మేజర్ కంపెనీస్ వల్ల ఇక్కడ కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీ రాబోతుంది. సో ఎంప్లాయ్మెంట్ ఎక్కడైతే పెరుగుతుందో అక్కడ ఖచ్చితంగా సో రెసిడెన్షియల్ ఏరియాకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎక్కడైతే రెసిడెన్షియల్ ఏరియా ఇంప్రూవ్మెంట్ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ప్రైజెస్ అనేది పెరుగుతూ ఉంటాయి. ఈ చుట్టుపక్కల చూసుకున్నట్లయితే మీకు ఇంకా స్క్వేర్ యార్డ్కి చాలా ఎక్కువ ప్రైస్ ఉంది. బట్ ఇక్కడ మనకి బెస్ట్ ఆఫర్లోనే కేవలం 4,499 రూపాయలకి ఒక గజం స్థలం ఇక్కడ రాబోతుంది. ఈ ప్రాజెక్ట్ గురించి వచ్చేసరికి ఇది DTCP and RERA approved project అండి. సో చూసారు కదా, దీని దగ్గర ఎంత పెద్ద major investment companies and manufacturing units కొన్ని లక్షల ఎంప్లాయ్మెంట్ అవకాశాలతో రాబోతున్నాయో. సో ఇది ఎంప్లాయ్మెంట్ జోన్గా మారనుంది త్వరలో. అండ్ మనం చూసాము, ఇదివరకు మనం చూసినట్లయితే ఆదిబట్ల కానీ ఘట్కేసర్ కానీ, సో ఇలాంటి ఏరియాస్ కొండలు గుట్టలతో ఉన్నాయి. అలాంటప్పుడు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారు ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు అవే the biggest development ఏరియాస్గా ఉన్నాయి. సో అలానే ప్రెసెంట్ ఇప్పుడు మనం ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఫ్యూచర్ డెవలప్మెంట్ ఉంటుందని చెప్పుకోవచ్చు. అండ్ ఈ లొకేషన్కి లైవ్లో రాలేని వాళ్ళు, వాకింగ్ చేయలేని వాళ్ళు, సో ఎన్ఆర్ఎస్ అయితే ఏం కానీ ఫారినర్స్ అయితే ఏం కానీ, మీరు ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు వాట్సాప్ కాల్లో కూడా ఈ డీటెయిల్స్ అన్ని షేర్ చేయడం జరుగుతుంది. అండ్ అలానే ఇంక్లూడింగ్ లొకేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. సో మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి ఈ లొకేషన్ చూసుకోవచ్చు. అండ్ ఈ లొకేషన్ చుట్టుపక్కల ఏవే మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, ఇప్పుడు మేము చెప్పిన విధంగా ఇవన్నీ కూడా మీరు గూగుల్లో కూడా గ్యాదర్ చేసుకోవచ్చు. సో ఎన్ఆర్ఐస్ కానీ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ ఐడెంటిఫై చేసుకొని and you can connect to us on the below number. So ఈ డెవలప్మెంట్ పర్పస్ అయితే ఇది బెస్ట్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు అండి.